మనింట్లో ఎవరో ఒకరు గట్టిగా గురక పెడితే మనం నిద్ర పట్టక ఇబ్బంది పడతాం కదా. కొంతమంది సరదాగా తీసుకుంటారు. కానీ అసలు ప్రశ్నేంటంటే, గురక అనేది సరదా విషయమా లేదా ఒక ఆరోగ్య సమస్యకు సంకేతమా? ఈ వీడియోలో గురక ఎందుకొస్తుంది, ఎవరికెక్కువగా వస్తుంది, గురక ప్రమాదకరమా, గురక తగ్గించుకునే మార్గాలు అన్నీ పూర్తిగా తెలుసుకుందాం. గురక అంటే ఏమిటి? గురక అనేది మనం నిద్రలో శ్వాస తీసుకునే సమయంలో వచ్చే శబ్దం. మనం మేలుకొలలో ఉన్నప్పుడు గొంతులోని కండరాలు గట్టిగా ఉంటాయి. కానీ నిద్రపోయిన తర్వాత ఈ కండరాలు సడలిపోతాయి. అప్పుడు గాలి వెళ్లే మార్గం కొంచెం ఇరుకుగా మారుతుంది. గాలి లోపలికి బయటికి వెళ్లేటప్పుడు ఆ మృదువైన కండరాలు కంపిస్తాయి. ఆ కంపనం వల్లే మనకు గురక అనే శబ్దం వినిపిస్తుంది. గురక ఎందుకొస్తుంది? ఇప్పుడు గురకకు కారణాలు ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. 1. ముక్కు బ్లాక్ అవడం. జలుబు, సైనస్, ఎలర్జీ ఉన్నప్పుడు ముక్కులో గాలి వెళ్లేదారి మూసుకుపోతుంది. అప్పుడు మనం నోటి ద్వారా శ్వాస తీసుకుంటాం. నోటి ద్వారా శ్వాస తీసుకున్నప్పుడు గొంతులో గాలి ప్రవాహం సరిగ్గా జరగదు. దీనివల్లే గురక వస్తుంది. 2. ఎక్కువ బరువు, ఒబేసిటీ. ఎక్కువ బరువున్నవారిలో ప్రత్యేకంగా మెడ చుట్టూ కొవ్వు పేరుకుపోతుంది. ఈ కొవ్వు వల్ల గొంతులోని గాలి మార్గం ఇరుకవుతుంది. గాలి సులభంగా వెళ్లలేకపోతుంది. దీని ఫలితంగా నిద్రలో గురక వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. 3. మద్యం సేవించడం. రాత్రివేళ మద్యం తాగితే గొంతులోని కండరాలు సాధారణం కన్నా ఎక్కువగా సడలిపోతాయి. దీనివల్ల గాలి ప్రవాహం అడ్డుపడుతుంది. గాలి వెళ్లేటప్పుడు ఎక్కువగా కంపనం జరుగుతుంది. అందుకే మద్యం తాగిన తర్వాత గురక గట్టిగా వస్తుంది. 4. నిద్రభంగిమ, స్లీపింగ్ పొజిషన్. వెనుక పడుకుని నిద్రపోతే మన నాలుక వెనక్కి జారుతుంది. దీనివల్ల గొంతు కొంతవరకు మూసుకుపోతుంది. గాలి సరిగ్గా వెళ్లలేకపోతుంది. అప్పుడు గురక మొదలవుతుంది. 5. వయసు పెరగడం. వయసు పెరిగే కొద్దీ మన శరీరంలోని కండరాల బలం తగ్గుతుంది. గొంతులోని కండరాలు కూడా బలహీనపడతాయి. దీనివల్ల గురక వచ్చే అవకాశం పెరుగుతుంది. 6. పొగ తాగడం. సిగరెట్, పొగ తాగడం వల్ల గొంతులో వాపు వస్తుంది. గాలి మార్గం ఇరుకవుతుంది. అందుకే పొగ తాగేవారిలో గురక సమస్య ఎక్కువగా కనిపిస్తుంది. గురక ప్రమాదకరమా? ప్రతి గురక ప్రమాదకరం కాదు. కానీ కొన్ని సందర్భాల్లో గురక ఒక తీవ్రమైన ఆరోగ్య సమస్యకు సంకేతం కావచ్చు. దీనినే స్లీప్ యాప్నియా అంటారు. ఈ సమస్య ఉన్నవారిలో నిద్రలో శ్వాస కొన్ని సెకన్లు ఆగిపోతుంది. తర్వాత ఒక్కసారిగా ఊపిరి తీసుకుంటారు. ఇలాంటి లక్షణాలు ఉంటే దాన్ని అస్సలు నిర్లక్ష్యం చేయకూడదు. స్లీప్ యాప్నియా వల్ల గుండెపోటు, బీపీ, షుగర్ లాంటి సమస్యల ప్రమాదం పెరుగుతుంది.
ఎవరికెక్కువగా గురక వస్తుంది? పురుషులకు, 40 ఏళ్లు దాటిన వారికి, ఎక్కువ బరువున్నవారికి, మద్యం, పొగ తాగేవారికి, ముక్కు సంబంధిత సమస్యలున్నవారికి గురక వచ్చే అవకాశం ఎక్కువ. గురక తగ్గించుకునే మార్గాలు. ఇప్పుడు ముఖ్యమైన విషయం, గురక తగ్గించుకోవాలంటే ఏం చేయాలి? మొదటిది, వెనుక పడుకొని కాకుండా పక్కకు తిరిగి నిద్రపోవాలి. రెండవది, ఎక్కువ బరువుంటే బరువు తగ్గాలి. కొద్ది కిలోలు తగ్గినా గురక చాలా వరకు తగ్గుతుంది. మూడవది, మద్యం, పొగతాగడం తగ్గించాలి. ప్రత్యేకంగా రాత్రివేళ వాటికి దూరంగా ఉండాలి. నాలుగవది, ముక్కు శుభ్రంగా ఉంచుకోవాలి. జలుబు, ఎలర్జీ ఉంటే చికిత్స తీసుకోవాలి. ఐదవది, రోజుకు కనీసం 7 నుంచి 8 గంటలు సమయానికి నిద్రపోవాలి. ముగింపు. గురక అనేది కొన్నిసార్లు సాధారణ సమస్య, కాని కొన్నిసార్లు తీవ్రమైన ఆరోగ్య సమస్యకు సంకేతం. కాబట్టి గురకను సరదాగా తీసుకోకుండా సరైన జాగ్రత్తలు తీసుకోవాలి.